Hi guys, welcome to our channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఎంతో రుచికరమైన గోంగూర పులిహోర తయారీ విధానం చూద్దామండి. ఇది టేస్ట్ అయితే నార్మల్ పులిహోర కన్నా ఈ పులిహోర నాలుగింతలు రెట్టింపుతో టేస్ట్గా ఉండిద్దండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉండిద్ది. పిల్లలు కూడా ఆకుకూరల దగ్గరికి రానిరు కాబట్టి ఇలా చేసి పెడితే చక్కగా తినేస్తారు. ఇక లేట్ చేయటం ఎందుకు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ప్యాన్ తీసుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి వీటన్నిటిని ఫ్రై చేసుకుందాం. దినుసులన్నీ దోరగా ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇవన్నీ చిటపట్లాడేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిద్దామండి. ఈ చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని వీటిని మెత్తని పౌడర్ లాగా చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో పోపుకు సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక గుప్పెడు వేరుశెనగ గుండ్లు, ఒక గుప్పెడు పచ్చిశనగపప్పు వేసి కాస్త ఫ్రై చేసుకుందాం. వీటిని ముందుగా ఇవి ఫ్రై చేసుకోవటం వల్ల క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయండి తినేటప్పుడు. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఎండుమిర్చి, పచ్చిమిర్చి చీలికలు కూడా వేసి ఫ్రై చేసుకుందాం. నాలుగు రెమ్మల కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకుందాం. ఒక గుప్పెడు వరకు జీడిపప్పును కూడా వేసి ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇవన్నీ ఫ్రై అయినాయి అనుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసే ముందు హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసి స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపు అంతా వేరే బౌల్లోకి వేసుకొని అదే ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక కట్ట గోంగూర తీసుకున్నానండి నేను. చక్కగా కడిగేసి నీళ్ళన్నీ వంపేసి ఈ ఆయిల్లో గోంగూరని ఫ్రై చేసుకోవాలి. వాటర్ అనేది అసలు ఏమీ వెయ్యం మనం, ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి గోంగూర అనేది. ఇది ఎర్ర గోంగూర అండి నేను తీసుకుంది. ఇప్పుడు ఒక ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకుందాం. చూడండి, కొంచెం అంటే కొంచెమే తీసుకోవాలి చింతపండు, ఒక ఉసిరికాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకుందాం. చూడండి, ఈ వాటర్ అంతా మనం గోంగూర కడిగినప్పుడు వాటర్ ఉండిద్ది కదా కాస్త, ఆ వాటర్ అంతా ఇనికిపోయి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి గోంగూర అనేది.
చూడండి, వాటర్ అంతా ఇనికిపోయి ఆయిల్ రిలీజ్ అవుతుంది. ఇప్పుడు ఇందులో మనం కారం వేసుకుందాం వన్ టేబుల్ స్పూన్ వరకు. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుందాం. పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకొని మొత్తం ఆయిల్ అంతా రిలీజ్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. మనం ఇంకా పులిహోర రైస్లో అసలు ఏం కలపమండి, అంతా గోంగూరలోనే ఉండిద్ది. ఈ ఉప్పు కారాలన్నీ ఇప్పుడే వేసుకోవాలి సరిపడినంత. ఇప్పుడు మనం నానబెట్టుకున్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండు రసాన్ని వేసుకుందాం లాస్ట్లో. ఇవి వేసి ఒకసారి కలుపుకుందాం. ఇవి వేసి కలుపుకున్న తర్వాత చింతపండు గుజ్జు వేసి కలుపుకున్న తర్వాత ఆయిల్ కూడా రిలీజ్ అయ్యేంత వరకు ఉంచుకోవాలండి. చూడండి, ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని జస్ట్ ఒక్క పల్స్ ఇచ్చుకోవాలండి, మరీ మెత్తగా వద్దు, ఒక పల్స్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక పావు కేజీ వరకు రైస్ చల్లారబెట్టుకున్నానండి నేను. చూడండి, రైస్ అంతా చల్లారబెట్టుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న గోంగూరని రైస్లో వేసుకొని ఈ రైస్కి పట్టించాలండి. గోంగూర అంతా మొత్తం చక్కగా కలుపుకొని గోంగూర అంతా రైస్లో కలిసిపోయే విధంగా కలుపుకొని చూడండి, ఇక్కడ ఈ విధంగా కలుపుకోవాలి చక్కగా. కలుపుకున్న తర్వాత మనం ముందుగా పొడి పెట్టి పట్టుకున్నాం కదండి, ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఆ పొడి కూడా వేసి ఒకసారి కలుపుకుందాము. లాస్ట్గా పోపు వేసి పెట్టుకున్నాం కదా, ఆ పోపు కూడా వేసి చక్కగా కలుపుకోవాలండి. అసలు ఇది చూస్తుంటేనే నాకు ఎప్పుడెప్పుడు తినేయాలనిపిస్తుంది, అంత బాగుంది టేస్ట్ అయితే. టేస్ట్ అయితే సూపర్ టేస్టీగా ఉండిద్దండి, అద్భుతంగా ఉండిద్ది ఒక మాటలో చెప్పాలంటే. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ పోపు వేసాం కదా, ఈ పోపు అంతా రైస్లో కలిసిపోయే విధంగా కలుపుకుందాం. ఓకేనండి, గోంగూర పులిహోర రెడీ అయిపోయినట్టే. ఇక లేట్ చేయటం ఎందుకు, టేస్ట్ చూసేద్దాం. ఎప్పుడెప్పుడు తినేద్దామా అని ఉన్నాము. ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. అద్భుతంగా ఉందండి ఈ పులిహోర. ఓకేనండి, నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.